allamvellulli పేస్ట్ అందరికీ తెలిసిందే అయినా ఎక్కువ రోజులు నిల్వ ఉండేలాగా ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా అల్లం చెక్కు తీసుకుని వెల్లుల్లి ఇలా సెపరేట్ చేసుకుని పెట్టుకోవాలి. అల్లం కానీ వెల్లుల్లి కానీ కొంచెం కూడా తడి లేకుండా చూసుకోవాలండి. వీటిని ఇలా చిన్న చిన్న ముక్కలుగా చేసుకుని పక్కన పెట్టుకోవాలి. చిన్న మిక్సీ జార్ అయినా పెద్ద మిక్సీ జార్లోకైనా తీసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలన్నమాట. వాటర్ వేయకుండా మెత్తగా అవుతాయో లేదో అనుకుంటారేమో, వాటర్ వేస్తూ మిక్సీ పట్టినట్లయితే ఎక్కువ రోజులు నిల్వ ఉండదండి. ఒక్కసారి ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత దీనిలోకి టీ స్పూన్ పసుపు, అలాగే ఒక స్పూను వంట నూనె, అంటే కూరకి ఏ నూనె అయితే వాడతామో ఆ నూనె వేసి ఇలా మెత్తగా మిక్సీ పట్టుకోవాలన్నమాట. దీనిలో ఒక్క చుక్క నీళ్ళు కూడా వేయలేదండి. మొత్తంగా ఒక స్పూను నూనె అయితే వేసాను. చూడండి ఎంత మెత్తగా అయిందో. ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది కూడా. నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.